శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం భక్తి టీవీ ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. శరన్నవరాత్రుల్లో ఈరోజు ఐదవ రోజు, పంచమ దిన్ దినం అంటే ఐదవ రోజు. పంచమి కూడా అయితే విశిష్టంగా ఉంటుంది. మహాలక్ష్మి అమ్మవారి రూపంలో ఈరోజు మనం అమ్మవారిని పూజిస్తాం. శుక్రవారం కూడా అవడం వల్ల ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనటువంటి రోజు ఈరోజు. కనుక మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆలయాల్ని తప్పకుండా దర్శించటం, అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవ్వడం ఈరోజు తప్పకుండా చెయ్యాలి. లక్ష్మి అంటే ఐశ్వర్యము అని మనందరి యొక్క అభిప్రాయము. ఐశ్వర్యం అంటే ధనాన్ని కలిగి ఉండడము అనేది కూడా చాలామంది చెప్తూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అని అందరూ అంటూ ఉంటారు. కానీ లక్ష్మీదేవి అనుగ్రహం అంటే చాలామందిలో ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి అంటే బాగా ధనం కలిగి ఉండాలి, మంచి బంగారు వస్తువులు ఉండాలి, బాగా ఉన్నవాళ్ళమై ఉండాలి, ధనికులమై ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. కానీ లక్ష్మి అంటే మాట్లాడగలగటం, అది కూడా ఐశ్వర్యమే. నడవగలగటం, చూడగలగటం, చెయ్యగలగడం పనిని, ఇవన్నీ ఐశ్వర్య సంబంధమైనటువంటి విషయాలే. ఎప్పుడు మనిషికి ఐశ్వర్యం ప్రారంభమవుతుంది అంటే బ్రహ్మగారు లిఖితం అంటే నుదుటి మీద రాత రాసినప్పుడే ఆవిడ క్రీగంటి చూపు కోసం చూస్తారట బ్రహ్మగారు. తల్లి ఎలా చూస్తారా అని ఆయన ప్రాణం పోయడానికి ముందు ఆ మొత్తం రూపాన్ని అంతా తయారు చేసేసి ఇక ప్రాణం ఇచ్చి ఇస్తూ ఉన్నటువంటి సమయంలో ఆయన అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా కురిపిస్తుంది ఈ వ్యక్తి మీద అనేటువంటి దానికోసం అనుగ్రహం కోసం చూస్తూ ఉంటారు. ఆవిడ లక్ష్మీదేవి క్రీగంటి చూపు అంటే అలా పక్కకి చూస్తే చాలుట మన మీద ఐశ్వర్యం వస్తుంది మనకి. అంటే ఏంటి, మన అమ్మ కడుపులో ఉన్నప్పుడే బయటికి రావడానికి ముందు నుంచే మనకు ఐశ్వర్యం ప్రారంభమైంది. అందుకే మనం ఏం చేస్తాం, రాగానే ఏడుస్తాం చక్కగా, అక్కడి నుంచి ఐశ్వర్యం మొదలు. అంటే మాట్లాడగల శక్తి అమ్మవారు మనకి ఇచ్చారు. అక్కడి నుంచే మనిషికి ఐశ్వర్యం అనేది ప్రారంభమవుతుంది. అది లక్ష్మీ అనుగ్రహం ఉండడం అంటే మనిషి చక్కగా చేయగలిగేటువంటి పనులు తను చేయగలగడం, ఇది కూడా ఐశ్వర్యమే. మాట్లాడగలగడం, భగవంతుడు నోరిచ్చాడు అంటే మనం ఏం చేయాలి, ఆ నోటితో మంచి విషయాలని మాట్లాడగలగాలి, అమ్మవారి గురించి చెప్పగలగాలి, లేదా అమ్మవారి గురించి కీర్తించగలగాలి, అమ్మవారి గురించి పాట పాడగలగాలి, చక్కగా ఒక వాయిద్యాన్ని వినిపించగలగాలి. మనకు చేతులు ఇచ్చాడు కాబట్టి భగవంతుడు ఏదైనా మంచి వీణ మోగించడం నేర్చుకుని చక్కగా అమ్మవారు ఇచ్చినందుకు ఆవిడ పాటలు చక్కగా వాయించగలగాలి. ఇది ఐశ్వర్యం అంటే మనిషికి. ఈ ఐశ్వర్యాన్ని మానేసి మనం దేని వెనకాల పడతాము అంటే డబ్బు వెనకాల పడతాం, డబ్బే ఐశ్వర్యము అనుకుంటాం. కానీ దాని అవసరం కూడా ఉంది. మనిషికి ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే దాని అవసరాన్ని మనం చూడాలి. ఎక్కువగా దాన్ని మనం పొందాలి అనుకోవడం, అధర్మంగా పొందాలి అనుకోవడం చాలా విషయం, చాలా తప్పు అయినటువంటి విషయం. కనుక లక్ష్మీదేవి యొక్క అవసరం అసలు ఎవరికి ఉంటుంది? మనకి మనిషికి ఆశ్రమ ధర్మాలు చెప్తారు. మొట్టమొదటిది ఏంటి అంటే బ్రహ్మచర్యాశ్రమం, తర్వాత గృహస్థాశ్రమం, తర్వాత వానప్రస్థం, తర్వాత సన్యాసం. ఈ నాలుగు ఆశ్రమ ధర్మాల్లో కూడా గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న వారికి మాత్రమే లక్ష్మీదేవి అవసరం ఉంటుంది. గృహస్థాశ్రమ ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యత కూడా ఉంది. అన్ని ఆశ్రమ ధర్మాల్లోకి గృహస్థాశ్రమ ధర్మమే గొప్పది. ఎందుకంటే గృహస్థాశ్రమ ధర్మం వారి మీదే అన్ని జీవరాశులు, కీటకములు, వృక్షములు అందరూ ఆధారపడి ఉంటారు. ఇప్పుడు బ్రహ్మచార్య ఆశ్రమంలో ఉన్నటువంటి వ్యక్తి ఉంటాడు, అతనికి ధనంతో ఐశ్వర్యంతో పనేం లేదు. అందుకే కదా మూడు అడుగుల నేల మాత్రమే చాలు అని అడుగుతాడు బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళి వామనమూర్తి. నాకు ఐశ్వర్యం కోరుకోవయ్యా అని అడుగుతాడు బలిచక్రవర్తి. ఐశ్వర్యం నాకెందుకు, నేను బ్రహ్మచారిని, మూడు అడుగుల నేల చాలు నాకు అని కోరుకుంటాడు. అంటే కూర్చుని గాయత్రి జపం చేసుకోవడానికి మూడు అడుగుల నేల చాలు అని అడుగుతాడు. వటువు ఆయన. అలాంటి ఆయనకి ఇంకేం కావాలి అని అడుగుతాడు. బ్రహ్మచర్య ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి అవసరం లేదు. గృహస్థాశ్రమ ధర్మాన్ని పాటించే వారికి మాత్రం ఐశ్వర్యం కావాలి. వానప్రస్థాశ్రమంలో ఉన్నవారు ఏం చేస్తారు అంటే, వానప్రస్థాశ్రమం అంటే ఒక అరవై సంవత్సరాలు వచ్చేసిన తర్వాత భార్యతో కలిసి చక్కగా నాకు ఇక ఈ బంధాలతో ఇబ్బంది లేదని ఎక్కువగా ధర్మం వైపు పయనిస్తూ ధర్మ విషయాలను వింటూ ధర్మాన్ని ప్రచారం చేస్తూ ఉండడం వానప్రస్థాశ్రమం. సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళకి కూడా ధనంతో పనేమీ ఉండదు. వారికి కూడా సన్యాసాశ్రమం స్వీ స్వీకరించిన వారికి ఆ సమయంలో ఏది లభిస్తే అది తీసుకోవడమే కానీ దాచుకోవటం అనేటువంటిది లేదు. కానీ గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న వారికి మాత్రం లక్ష్మీ కటాక్షం తప్పకుండా కావాలి.
ఎందుకంటే తను యజ్ఞం చేయాలి అంటే కొంత ద్రవ్యం కావాలి. భార్యతో చక్కగా కూర్చొని యజ్ఞం చేయాలి. యజ్ఞం చేసేటువంటి అధికారాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా గృహస్థాశ్రమంలో ఉండాలి. భార్యతో పాటు కూర్చొని యజ్ఞాన్ని చేస్తాడు. యజ్ఞం ఆచరిస్తేనే వర్షాలు పడతాయి, పర్జనుడు కరుణిస్తాడు. వర్షం ఎప్పుడైతే పడుతుందో అప్పుడు పంటలు పండుతాయి. కనుక గృహస్థాశ్రమ ధర్మం వల్లనే మిగతా జీవరాశులకు కూడా ఆధారం. అందుకని గృహస్థాశ్రమం చాలా గొప్పది. కనుక గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్న వారికి ధనం కలగాలి. వారికి ధనం కలగవలసినప్పుడు ధనం కలగకపోతే కూడా చాలా బాధ. ఎందుకంటే తనతో పాటుగా తనకి ఆహారం లేకపోతే శుష్కించిపోతూ ఉంటాడు. అదొక బాధతో పాటు తన మీద ఆధారపడ్డటువంటి వాళ్ళు ఉంటారు, పిల్లలు, భార్య, తన తల్లి తండ్రి, వీరికి కూడా ఆహారాన్ని ఇవ్వగలగాలి అంటే ధనం ఉండాలి. అందుకని లక్ష్మీ ఐశ్వర్యాన్ని పొందటానికి అతడు అర్హుడు. గృహస్థాశ్రమ ధర్మంలో ఉన్నటువంటి వ్యక్తికి తప్పకుండా లక్ష్మీ కటాక్షం కోసం చూడాలి. అమ్మవారి యొక్క కటాక్షం మన మీద ఉండాలి అంటే మనం ఎలా ప్రవర్తించాలి? లక్ష్మీ అనుగ్రహం ఉండాలి అంటే చక్కగా ఎప్పుడూ కూడా భార్యాభర్తలు ఇరువురు కీచులాడుకోకుండా ఉండాలి లక్ష్మీ అనుగ్రహానికి. అలాగే ఉదయ సాయంత్ర సమయాల్లో ఏడుస్తూ కూర్చోవటం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. ఇంకా లక్ష్మీ అనుగ్రహం బాగా కలగాలి అంటే చక్కగా ప్రతిరోజు దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. అమ్మవారు అది కోరుకుంటారు. అంతేగాని లక్ష్మిని గ్యాదర్ గ్యాదర్ చేసుకుంటామని కొన్ని వేలు లక్షలు మనం ఎంత పోగేసుకున్నాం అనేది చూడరు. మనం ఎంత అయితే సంపాదిస్తున్నామో మన ఖర్చులకి పోగా మనం సుఖంగా ఉంటూ దానం ధర్మం కూడా చేయాలని అమ్మవారు ఆలోచిస్తూ ఉంటారు. అంతేగాని ఎంత అకౌంట్లో వేసుకున్నాము, మనం ఎంత అకౌంట్లో వేసుకుంటే లక్షాధికారులు అవుతామని అమ్మవారు చూడరు. వీడికి నేను అనుగ్రహాన్ని ఇచ్చాను, ఆ అనుగ్రహంలో వీడు ఎంతవరకు ధర్మానికి మంచి పనులకు ఉపయోగిస్తున్నారు అనేది చూస్తారు. అది మనకి మరుజన్మ కూడా ఉపయోగపడుతుంది. అప్పుడు మళ్ళీ మరుజన్మ మనం ఒకవేళ మనం చేసిన కర్మలను అనుసరించి మళ్ళీ జన్మించవలసి వస్తే అప్పుడు కూడా మనకి ఐశ్వర్యం అంటే తినడానికి లోపం లేకుండా, మాట్లాడడానికి లోటు లేకుండా జీవన మనుగడ ఎలా కొనసాగించాలో అలా కొనసాగించేటువంటి అవకాశాన్ని మళ్ళీ అమ్మవారు మనకి కలిగిస్తారు. లేకపోతే ఆవిడ ఆ అనుగ్రహాన్ని కురిపించదు. అందుకని లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే తప్పకుండా మనిషి దాన ధర్మాల్ని చేయాలి. అలాగే లక్ష్మీ కటాక్షం అందరి మీద కూడా చక్కగా ప్రసరించాలి అంటే మనకి ఒక మంచి కథ ఉంది దీనికి. ఆవిడ క్షీరసాగరంలోంచి ఉద్భవించారు కనుక ఇంద్రుడు లాంటి గొప్ప వ్యక్తికి కూడా లక్ష్మీదేవి వెళ్ళిపోయింది, అలక్ష్మి కలిగింది. ఎలా కలిగింది అంటే చిన్న నిర్లక్ష్యం ఆయనకి.
దూర్వాస మహాముని ఒకరోజు ఇంద్రసభలోకి వస్తూ ఉండగా ఏం జరిగింది అంటే, ఆయన చక్కగా నిర్మాల్యాన్ని తీసుకొస్తున్నారు. మంచి అమ్ స్వామివారి మెళ్ళో వేసినటువంటి మంచి కలువ పూలతో ఉన్నటువంటి నిర్మాల్యం అది తీసుకొచ్చి, ఎలాగూ ఇక్కడికి వస్తున్నాను కదా ఇంద్రుడి దగ్గరికి, స్వామివారి నిర్మాల్యం ఇస్తే ఇంకా మంచిదని చెప్పి చక్కగా నిర్మాల్యాన్ని తీసి స్వామివారికి ఇచ్చారు. ఇస్తే ఇంద్రుడు ఏం చేశాడు, ఆ నిర్మాల్యాన్ని ఆయనకి నందనవనం లాంటి మంచి మంచి వనాలు ఉన్నాయి, పెద్ద పెద్ద వనాలు. ఈయన నా వనాల్లో ఉన్నటువంటి పూలల్లో ఇదొక లెక్క అని చెప్పి ఆ నిర్మాల్యాన్ని తీసుకువెళ్ళి ఏనుగు కుంభస్థలం మీద వేశాడు. ఏనుగు కుంభస్థలం మీద వేస్తే ఏనుగు ఊరుకుంటుందా? కాదు. అది అదేం చేసింది, కింద వేసి కొట్టేసి తొక్కేసిందండి నిర్మాల్యాన్ని. ఆ చక్కటి తామర పూలు కలువ పూలతో ఉన్నటువంటి దండ కాస్త ఏనుగు కింద పడిపోయింది. దూర్వాస మహర్షి ఇది చూశాడు. ఆయన చూడగానే ఆయన యొక్క నిర్లక్ష్యం అర్థమైంది. ఆ నిర్లక్ష్యంతో ఆయనకి శాపం ఇవ్వటం జరిగింది. ఆ శాపంతో ఆవిడికి ఆయనకి ఏమైంది, అలక్ష్మి అంటే లక్ష్మీదేవి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే దేవతల మీదకి దండెత్తి వచ్చేవాళ్ళు ఎవరు? అసురులు. అసురులు దండెత్తి వచ్చారు. ఈయన ఇంద్ర పదవి కాస్త పోయింది. ఇంద్రుడు పదవీ భ్రష్టత్వాన్ని పొందాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన లక్ష్మీదేవిని పొందాలి అంటే చక్కగా కూర్చుని తపస్సు చేసుకుంటాడు అమ్మవారి కోసం. అమ్మవారి కోసం తపస్సు చేసి తర్వాత క్షీరసాగరాన్ని మధించవలసినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఇప్పుడు ఇంద్రుడు పదవీ భ్రష్టత్వం అయ్యాడు, మళ్ళీ ఆయన పదవిని ఆయన పొందాలి అంటే వెళ్ళి విష్ణువుని మొరపెట్టుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడు అంటే, మీరు మళ్ళీ లక్ష్మీదేవిని తీసుకురావాలంటే సముద్రాన్ని మధించవలసిందే అంటే అప్పుడు ఆయన ఇప్పుడు క్షీరసాగర మథనం జరుగుతుంది. క్షీరసాగరంలోంచి ఆవిడ లక్ష్మీదేవి ఉద్భవిస్తారు. అందుకే మనకి లక్ష్మీం క్షీరరాజ సముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం అనేటువంటి స్తోత్రాన్ని మనం చేస్తాం. లక్ష్మీదేవి క్షీరసాగరంలో నుంచి ఉద్భవించారు. క్షీరసాగర మథనం చేసినప్పుడు మళ్ళీ లక్ష్మీదేవి ఉద్భవించిన తర్వాత విష్ణుమూర్తిని వివాహం ఆడటం, అప్పుడు మళ్ళీ ఈయనకి పదవి రావడం, మళ్ళీ ఇంద్ర పదవిలోకి వెళ్ళారు. దేవతలు కూడా ఆవిడని ఆరాధిస్తూ ఉంటారు క్షీరసాగరంలోంచి ఉద్భవించిన అమ్మవారిని. అందుకని మహాలక్ష్మి రూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఈరోజు తప్పకుండా మనం ఆరాధించాలి. అందుకని లక్ష్మీ అనుగ్రహం పొందాలి అంటే అందుకే గోమాతని పూజిస్తూ ఉంటాం మనం. లక్ష్మీదేవి ఉంటుంది కనుక గోమాత యొక్క పృష్ఠభాగంలోకి వెళ్ళి అమ్మవారిని నమస్కరిస్తూ ఉంటాం, అక్కడ ఉంటారు అని. ఇలాంటి కొన్ని లక్ష్మీదేవి ఉండేటువంటి స్థానాలు అవి. అందుకని తప్పకుండా గోవుని కూడా ఈరోజు మనం పూజ చేయాలి, గోమాతకు కూడా. అలాగే గోమాతకి చక్కగా శనగలు తీసుకెళ్ళి పెట్టడం. ఇంకా ఐదవ రోజు పంచమి రోజు చేయవలసినటువంటి ఈరోజు ప్రత్యేకంగా ఏంటి అంటే అమ్మవారికి అరటి పళ్లతో శ్రీచక్రానికి కానీ లేదా అమ్మవారికి కానీ చక్కగా అభిషేకం, అంటే అమ్మవారికి చక్కగా పూజ చేసేటప్పుడే అరటి పళ్ళని పేరుస్తూ వెళ్ళాలి. ఇలా చేసి ఈ అరటి పళ్ళని తీసుకువెళ్ళి ఎవరికైనా మనం చక్కగా అందరికి ముత్తైదులకి పంచవచ్చు, లేదా ప్రసాదంగా వినియోగించవచ్చు. ప్రసాదం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. మనం చేస్తే అది పులిహోర, మనం చేస్తే అది పాయసం, కానీ అమ్మవారికి నివేదించిన తర్వాత అది ప్రసాదం. దాన్ని పుచ్చుకోవడం వల్ల మనిషిలో ఉన్నటువంటి ధాతు పుష్టి కలుగుతుంది. సప్త ధాతువులు ఉంటాయి మనిషికి. ఈ సప్త ధాతువులు పుష్టి కలగాలి అంటే ప్రసాద రూపంలో తీసుకునేటువంటిది మన శరీరానికి ఉపయోగపడుతుంది. కనుక ధాతు పుష్టి కోసం తప్పకుండా ప్రసాదాన్ని స్వీకరించాలి. అందుకే రకరకాల ప్రసాదాలు అమ్మవారి కోసం కాదు ఇవి. అమ్మవారికి నివేదన చేసి ఆవిడ ఆవిడ ఒకసారి వీక్షణం, దేవతలు మనం రుచి చూడాలి, కానీ దేవతలు చూస్తే చాలు, వీక్షణ మాత్రంతోనే అది ప్రసాదం అయిపోతుంది. ఈ ప్రసాదాన్ని గనక స్వీకరిస్తే మనకి ధాతువు యొక్క పుష్టి జరుగుతుంది. అందుకని తప్పకుండా ప్రసాదాన్ని స్వీకరించాలి. ఎవరైనా చాలా మంది ప్రసాదం పెట్టట్లేదు కానీ వెళ్ళిపోతూ ఉంటారు, కానీ ప్రసాదం పెట్టకపోయినా తప్పకుండా అడిగి తీసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కనుక ఎవరైనా పెట్టకపోయినా ప్రసాదం పెట్టండి, తప్పేం లేదు దానిలో అడగడంలో. ప్రసాదాన్ని తీసుకొని స్వీకరించి చక్కగా గుడిలో తీసుకుని ప్రసాదాన్ని చాలా భక్తిగా తీసుకోవాలి. కింద పడిపోతూ అలా తీసుకోకూడదు. కూర్చుని ఒక చోట ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈరోజు అలా అరటి పళ్ళతో గనక అభిషేకం చేసి ఆ అరటి పళ్ళని ప్రసాదంగా అందరికీ వినియోగించినట్లయితే మనకి సకల శుభాలు చేకూరుతాయి. ఇంకా పాయసాన్న ప్రియ అమ్మవారు, ఈరోజు పాయసాన్నాన్ని వండి అమ్మవారికి చక్కగా నివేదన చేయడం. అలాగే లక్ష్మీదేవికి కమలాలు చాలా ముఖ్యమైనటువంటివి. కమలాలు లభిస్తే చక్కగా లక్ష్మీదేవికి పూజించడం, ఆ నామాలతో కమలాలతో పూజ చేయడం, లక్ష్మీ సహస్రనామాన్ని పఠించడం, లక్ష్మీ అష్టోత్తరాన్ని పఠించడం, స్త్రీ సూక్త పారాయణం చేయడం ఈరోజు మనకి సకల శుభాల్ని చేకూరుస్తుంది. ఎక్కువగా నవరాత్రులు చేస్తున్నామంటే మనం కొత్త చీర ధరించి వెళ్తున్నామా లేకపోతే ఎలా వెళ్తున్నాము ఆలయానికి, ఇది కాదు. ఎంత శుభ్రంగా ఆలయానికి వెళ్తున్నాము, మనస్సుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటున్నాము, ఎంత సమయాన్ని అమ్మవారి మీద కేటాయించగలుగుతున్నాము, ఇది పరిశీలించుకోవాలి ప్రతి వ్యక్తి. అమ్మవారి ధ్యానంలో ఎక్కువ సమయాన్ని మనం కేటాయించగలిగితే అది మనకి శుభాన్ని చేకూరుస్తుంది. అంతేగాని మనం వేసుకెళ్ళేటువంటి నగల మీద, మన యొక్క చీరల మీద శ్రద్ధను పెట్టుకొని ఆలయాల్లో కూడా వాటి గురించే మాట్లాడుకోవడం అనేది చాలా తప్పు. కనుక ఈ విషయాన్ని గమనించుకుంటూ చక్కగా ఈరోజు మహాలక్ష్మి అలంకారం, మహాలక్ష్మి అమ్మవారిని కూడా మనం కూడా వెళ్ళి పూజ చేసే వాళ్లతో పాటు మనం కూడా వెళ్ళి కూర్చుని పూజ చూసినా కూడా మనకు ఆ ఫలితం వస్తుంది.
చాలా భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు సూక్ష్మంలో మోక్షం అంటే చాలా చిన్నగా మోక్షాన్ని పొందేటువంటి అవకాశాన్ని మన ఋషులు ఏర్పాటు చేశారు. కనుక మనం ఈరోజు మహాలక్ష్మి అమ్మవారిని చక్కగా ఓం హైం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అని అమ్మవారిని ఈరోజు జపించుకోవచ్చు. శ్రీమాత్రే నమః అనే అమ్మవారిని ఇలా కూడా నామాన్ని ఎన్నిసార్లు మనం జపం చేసుకోగలిగితే అన్నిసార్లు మనకి సకల శుభాలు చేకూరుతాయి, లక్ష్మీ ఐశ్వర్యం కలుగుతుంది. కనుక లక్ష్మి యొక్క క్రీగంటి చూపు మన మీద పడ్డా చాలని మొదట్లోనే అనుకున్నాం. ఆవిడ యొక్క చూపు మన మీద ప్రసరిస్తుంది. చక్కగా లక్ష్మీ అనుగ్రహంతో అందరికీ సకల శుభాలు చేకూరాలని ఆశిస్తూ శుభం భూయాత్.